khammam నగరంలోని 28వ డివిజన్ మరియు మేయర్ గారి డివిజన్ అయిన రిక్కాబజార్ సెంటర్ పరిధిలో నూతన కాలువ నిర్మాణ పనులు స్థానికులకు తీవ్ర ఇబ్బందులు కలిగిస్తున్నాయి. గత 3 నెలలుగా సెంటర్లో కాలువలు తవ్వి వదిలేయడంతో షాపులు మరియు ఇళ్లలోకి వెళ్లడానికి ప్రత్యామ్నాయ మార్గం లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అంతేకాకుండా మరుగునీరు రోడ్లపై ప్రవహించడంతో పరిసరాలు అపరిశుభ్రంగా మారాయి. ముఖ్యంగా 2 కాలువల మధ్య కచ్చా కాలువ నిర్మాణం పూర్తి చేయకపోవడం వలన ఈరోజు ఒక కారు కాలువలో పడింది. కారును బయటికి తీయడానికి ఏకంగా 3 గంటల సమయం పట్టిందని, దీంతో గత 2 నెలలుగా షాపులు మూసేయాల్సి వస్తుందని స్థానిక వ్యాపారులు వాపోతున్నారు. ఈ పరిస్థితిపై స్పందించిన 25వ డివిజన్ సిపిఐఎం నాయకులు ex municipal fort leader Vanjaku Lakshminarayanarao గారు తక్షణమే కాలువ నిర్మాణం పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో శాఖ కార్యదర్శి నాగిశెట్టి యాదగిరి, గుట్టు గిరీందర్, సురిశెట్టి పద్మశ్రీ, దేవి బండారపు శ్రీలత, బండారపు పద్మతో పాటు పలువురు నాయకులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు. స్థానిక ప్రజలు తమ సమస్యలను వన్ టౌన్ కార్యదర్శి నాగుల్ మీరాకు తెలియజేశారు.